తండ్రి బ్రతికున్నప్పుడే అన్నదమ్ములందరూ ఎవరి వాటాలో వాళ్ళు భూమి పంచుకున్నారు. సో అది డివిజన్ కూడా చేసుకున్నారు. సో పార్టీషన్ సెటిల్మెంట్ డీడ్ కూడా రాసుకున్నారు. ఎవరి వాటాలో వాళ్ళు ఉన్నారు. అయితే రోడ్లో భాగంగా ఒక సోదరుడి యొక్క భూమి అనేది సగం వాటా పోతుంది. అందుకని ఆయన మిగతా సోదరులందరి మీద పార్టీషన్ సూట్ ఫైల్ చేశాడు. సో నాకు నష్టం జరిగింది, వారి భూమిలో నుండి నాకు వాటా కావాలి అని అంటున్నాడు. సో ఇది ఎంతవరకు correct madam?
C let's ఇప్పుడు ఏమని అస్యూమ్ చేసుకుందాము అని అంటే, ఇప్పుడు అందరి దగ్గర వాళ్ళు అమ్ముకోకుండా వాళ్ళ ఎవరి భూమి పైన వాళ్ళు ఉన్నారు. పార్టిషన్ చేసుకున్న తర్వాత ఎవరిది వాళ్ళకి ఇష్టానుసారం వాళ్ళ ఇష్టపూర్వకంగా పార్టిషన్ చేసుకొని డీడ్ కూడా సైన్ చేశారు. ఒక అన్నకి అందులో ఒక సోదరుడికి ఒకవేళ ఏదైనా కూతురు పెళ్లికో కొడుకు చదువులకో అవసరం పడి అమ్మేశాడు అనుకుందాం. అది ఇంకో వ్యక్తి ఎవరో కొనుక్కుని ఉంటారు ఊర్లో. ఓకే, అట్లాంటి సందర్భంలో ఈయన అతన్ని కూడా అడగగలడా?
లేదు.
అడగలేడు కదా. సో ఎప్పుడైతే పార్టిషన్ డీడ్ చేసుకొని అంతా అయిపోయింది, ఫినిష్ చేసుకున్న తర్వాత ఏదో ఇరవై ఏళ్ళ తర్వాత నీ భూమిలో నుంచి రోడ్డు పోతున్నంత మాత్రాన నువ్వు వాళ్ళ దగ్గర నుంచి క్లెయిమ్ చేయడానికి లేదు. ఆ కేసుకి మెయింటైనబిలిటీయే లేదు.
ఓకే.
అలా అడగడానికి మనకి ఏ హక్కు ఉండదు.